జై శ్రీరామ్. ఇది రెండు వేల పదమూడు మోడలు, ఎనిమిది నెలల manufacturing, eco Ford EcoSport. Front టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. Ford EcoSport రెండు వేల పదమూడు మోడలు, టైటానియం. టైటానియం ఆప్షన్లో మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టైటానియం ప్లస్లో అయితేనేమో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ సార్, కానీ బండి అయితే కొంచెం రఫ్ యూజ్ చేసారు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్నీ అయితే ఒరిజినలే ఉన్నాయి. బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ ఉంది సార్. అరే బానట్ ఓపెన్ చేయవా? చిన్న చిన్న క్రాషెస్ ఉన్నాయి, క్రాషెస్ ఉంటాయి. డోర్లు గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. బండికి ఇక్కడ కొంచెం లైట్గా దెబ్బ తాకింది. ఇది డెంటింగ్ పెయింటింగ్ చేసినట్టున్నారు. ఫెండర్ ఒకటి లైట్గా ఇక్కడ రస్ట్ వచ్చింది. బానట్ అయితే షోరూమ్తో వచ్చిన బానటే ఉంది, లైట్గా రస్ట్ వచ్చింది. Ford EcoSport రెండు వేల పదమూడు ఎనిమిదో నెల, రెండు వేల పదమూడు పదో నెల రిజిస్ట్రేషన్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి sir. Titanium, two air bags ఉంటాయి. జై శ్రీరామ్.